Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 14 కిలోల బాక్సు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 7వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. ఈ చింతామణి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. చింతామణి మార్కెట్లో 14 కిలోల బాక్సులు, అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే 100 రూపాయల నుంచి 50, 150, 200 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350 టాప్ ధరలు అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 480 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు చింతామణి మార్కెట్ 480. స్టాక్ కూడా తక్కువగా వచ్చింది ఫ్రెండ్స్. స్టాక్ విషయానికి వస్తే అయినా ధరలు తక్కువగా, ధరలు అనేది డౌన్గా పోతున్నాయి మార్కెట్ అనేది. చూసారు కదా, స్టాకు తక్కువ వచ్చినా క్వాలిటీ కొంచెం తక్కువగా వచ్చినా కానీ ధరలు అనేది డౌన్గా పోతున్నాయి. ఓన్లీ చింతామణి మార్కెట్ అనే కాదు, అన్ని మార్కెట్లోనూ టమాటా అయితే డౌన్ అయింది ఫ్రెండ్స్. ఒక వారం మధ్యలో ఒక వారం అయితే కనుక చాలా ఫాస్ట్గా ధరలు అనేది బాగా పలికాయి. ఇప్పుడు రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి ఫ్రెండ్స్ టమాటా ధరలు అనేది. ఇంకా రాబోయే కాలానికి ఇంకా ఎలా ఉంటుందో మరి ధరలు తెలియదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలా వరకు అయితే డౌన్గా పోతున్నాయి అన్ని మార్కెట్లోనూ. ఇంకా చూసారు కదా ఎలా ఉన్నాయో టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.